Hi friends, welcome back to my channel. ఈ రోజుల్లో మొబైల్ ఫోన్ అంటూ వాడని హీరోలు అయితే ఉన్నారండి. అందులో ఒక హీరో అయితే అసలు మొబైల్ ఫోన్ అనేది యూజ్ చేయరు. అండ్ నెక్స్ట్ మొబైల్ ఫోన్ వాడి కీప్యాడ్ బటన్ ఉన్న ఫోన్ మాత్రమే వాడిన హీరో కూడా ఉన్నారు. చాలా ఆశ్చర్యంగా అయితే ఉంది కదండి, ఈ రోజుల్లో మొబైల్ ఫోన్ అన్నది వాడకుండా ఉండే హీరోలు అసలు వాళ్ళు ఎందుకు వాడట్లేదో ఏంటో సరైన వివరాలతో అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. సుత్తి లేకుండా ఫస్ట్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అలా వెళ్ళే ముందు ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే నేను టార్గెట్ ఇస్తున్నాను 100 లైక్స్కి. అండ్ నెక్స్ట్ ఒక 20 మెంబర్స్ సబ్స్క్రైబ్ అవుతారని నేను అనుకుంటున్నాను. So please support my channel. టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా సాధారణంగా సినీ తారలు సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో మనందరికీ చెప్పక్కర్లేదు. నిత్యం తమ సినిమా అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ విషయాలు, స్టైలిష్ ఫోటోలు పంచుకుంటూ ఉంటారు. కానీ స్మార్ట్ ఫోన్, వాట్సాప్, ఇన్స్టా వంటి ఖాతాలు ఉపయోగించని హీరోలు కూడా ఉన్నారు. వారే అజిత్ ఇంకా ఫవాద్ ఫాజిల్. మొదటగా మనం అజిత్ కోసం తెలుసుకుందాం. రీసెంట్గా అజిత్ సోషల్ మీడియాకి దూరంగా ఉంటున్న సంగతి కొందరికి మాత్రమే తెలుసు. కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ ఫోన్ ఉపయోగించడు. అలాగే సోషల్ మీడియా కూడా దూరంగా ఉంటారన్న సంగతి కొందరికి మాత్రమే తెలుసు. తన సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ పూర్తిగా అజిత్ మేనేజర్ ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇక అజిత్ సొంతంగా మొబైల్ ఫోన్ సైతం ఉపయోగించరని సంగతి మనందరికీ తెలిసిన విషయం. అజిత్ బాటలోనే ఓ స్టార్ హీరో సైతం వాట్సాప్, ఇన్స్టాలకు దూరంగా ఉంటున్నారట. ఇటీవలే ఆ హీరో వాడే చిన్న ఫోన్ గురించి నెట్టింట హాట్ టాపిక్ అయిన సంగతి తెలిసిందే. అతడు మరెవరో కాదు, పుష్ప విలన్ మలయాళీ నటుడు ఫవాద్ ఫాసిల్. తాను వాట్సాప్ కూడా ఉపయోగించదని, సోషల్ మీడియా ప్లాట్ఫామ్కు దూరంగా ఉంటానని అన్నారు. ప్రస్తుతం తమిళ, మలయాళ, తెలుగు భాషల్లో వరుస సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా ఉంటున్నారు ఫవాద్ ఫాజిల్. మలయాళంలో హీరోగా మెప్పిస్తున్న ఆయన ఇతర భాషల్లో మాత్రం వైవిధ్యం పాత్రలు పోషిస్తూ తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక ఇప్పుడు ఫవాద్ ఫాజిల్ నటించిన మారిసస్ చిత్రం ఈ రోజు థియేటర్లో విడుదలైంది. ఇందులో తమిళ కమెడియన్ వడివేలు కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఫవాద్ ఫాజిల్ తన పర్సనల్ లైఫ్ గురించి ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నారు. ఇటీవల చిన్న కీప్యాడ్ ఉన్న ఫోన్ వాడుతూ కనిపించారు. ఫవాద్ ఇదే విషయం ప్రశ్నించగా ఫవాద్ మాట్లాడుతూ, నేను గత ఏడాది కాలంగా స్మార్ట్ ఫోన్ వాడటం లేదు. నేను సాధారణ బటన్ సెల్ ఫోన్ని ఉపయోగిస్తున్నానని చెప్పుకొచ్చారు. నన్ను కలవాలంటే ఈమెయిల్ మాత్రమే సంప్రదించగలరు, సోషల్ మీడియాలో కాదు. నా వ్యక్తిగత జీవితాన్ని లేదా ఫోటోలు బహిరంగంగా పంచుకోవాలనుకుంటం లేదు. నటుడిగా నాకు స్మార్ట్ ఫోన్ ముఖ్యం, కానీ ఇతర మార్గాలు కూడా ఉన్నాయి. నిజానికి నేను వాట్సాప్లో కూడా లేను. ఇది నేటి తరం నుండి నన్ను భిన్నంగా చేస్తుందిగా అని మీరు నన్ను అడిగితే నేను చెడు చిత్రాలు ఇస్తే తప్ప నేను భిన్నంగా ఉండను అని అన్నారు. ప్రస్తుతం ఫవాద్ చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. సో అది ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. నా ప్రీ వీడియోస్ కూడా చెక్ చేయండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Until then bye and subscribe my channel friends.